ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవంబర్ 20 కార్తీక అమావాస్య. మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, రాత్రి 12 గంటల లోపు మందారం ఆకుతో ఇలా చేస్తే మీ కష్టాలు అప్పులన్నీ కూడా తీరి కుబేరులు అవుతారు. ఇక మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకు అంటే గనక కార్తీక అమావాస్య అనేది ఈ వీడియో నేను పెట్టేసరికి స్టార్ట్ అయిపోతుంది. అమావాస్య ఉదయం పూట ఏం చేయాలి అనేది నేను క్లియర్గా ఇంతకు ముందుకు వీడియోస్లో అయితే చెప్పాను. అయితే ఈ వీడియో అనేది మీకు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడు మీ కంట పడినా కూడా ఇమీడియట్గా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్రాలు, జాతక దోషాలు, శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, రాహు కుజ దోషాలు, సర్పదోషాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇంటిని పట్టి పీడిస్తున్న నరదిష్టి, నరఘోష, ప్రతి ఒక్కటి కూడా సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి అన్నమాట. అయితే ఇంతకీ ఈ యొక్క అమావాస్య రోజు రాత్రి 12 గంటల లోపు ఏం చేయాలి అన్నది చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు పగలు అంటే ఇప్పుడు ఉదయం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మధ్యాహ్నం లోపు ఏమి చేసినా చేయకపోయినా కానీ మధ్యాహ్నం తర్వాత అంటే 3 గంటల తర్వాత నుంచి ఇప్పుడు చెప్పేదైతే స్టార్ట్ చేసుకోండి. చక్కగా మీరు ఉదయం చేసినట్లయితే వాటిని స్కిప్ చేసేయండి. ఒకవేళ ఉదయం చేయనట్లయితే గనక ఇప్పుడు నేను చెప్పే అయితే ఫాలో అవ్వండి. చక్కగా మీరు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసుకోండి. తర్వాత రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి. ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేయడం వలన అమావాస్య రోజు ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, అంతేకాకుండా నకారాత్మక శక్తులు, కార శక్తులు, మూల మూలలో దాగి ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి ఇవన్నిటిని కూడా ఆ తుడిచినప్పుడు వచ్చే మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని అయితే శుభ్రం చేసుకోవాలి. తర్వాత బయట వాకిలు కూడా నీట్గా 4, 4:30 కలర్ చెమ్మేసేసి సన్న ముగ్గు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకవేళ మీరు ఉదయం పూట ఇంటి గడపలకి కనుక పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే పెట్టుకోకపోతే పక్షంలో ఇంటి గడపలని కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గడపల నిండా కూడా పసుపు నిండుగా రాసి మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకోండి.
ఇంటి వాకిలికి వేపాకు తోరణాలు కట్టుకోండి. ఇది సంధ్యా సమయంలో చేయాల్సినటువంటి పూజ గురించి చెప్తున్నానండి. అమావాస్య అంటేనే మనకి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. నార్మల్ రోజులలో అమావాస్యకు కార్తీక అమావాస్యకు ఎంతో తేడా ఉంటుంది. కార్తీక అమావాస్య రోజు శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా తోడవుతుందన్నమాట. కాబట్టి విడి రోజులలో చేసుకునే పరిహారాల కంటే కూడా కార్తీక అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకి అత్యంత శక్తి అనేది ఉంటుందన్నమాట. ఎన్నో అతీంద్రియమైన శక్తులతోటి ఈ యొక్క కార్తీక అమావాస్య ఈ సంవత్సరం మనకి వస్తుంది. మళ్ళీ ఇదే అమావాస్య రావాలి అంటే కొన్ని వందల సంవత్సరాలు ఎదురు చూడాలి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం మందారాకుతో చేసుకోవడం వలన మీకున్నటువంటి సమస్యలు అనేటివి చాలా వరకు కూడా అని చెప్పలేని చిన్న మాటే, 100కు 1000% కూడా పూర్తి సమస్యలు అనేటివి తీరిపోతాయి. కాకపోతే మీరు నేను చెప్పింది ప్రతీది కూడా నమ్మకంతో చేసుకోండి. ఇక గడపలకి పసుపు రాశి, కుంకుమ బొట్లు ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత మీరు మంచిగా స్నానం చేసుకోండి. ఒకవేళ ఉదయం తల స్నానం చేసినట్లయితే సాయంత్రం పూట అవసరం లేదండి. ఒకవేళ ఉదయం తల స్నానం చేయకపోయినట్లయితే సాయంత్రం పూట తల స్నానం చేసేటప్పుడు ఆ యొక్క స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును కానీ, లేదంటే ఒక తులసి దళాలు కానీ, లేదంటే ఒక మారేడు దళాన్ని కానీ, లేకుంటే కనుక గంగాజలం ఒక మూత్ర కలుపుకొని కానీ, లేదంటే ఇవేవి కూడా లేని పక్షంలో మీరు స్నానం చేసేటప్పుడు మొదటి చెంబు నీళ్లు చేతిలో పట్టుకొని గంగా గంగా అని చెప్పేసి ఆ గంగమ్మ తల్లి పేరు 3 సార్లు చెప్పుకొని మొదటి యొక్క చెంబు తల మీద పోసుకోండి. కార్తీక మాసం అంటేనే స్నానాలకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కార్తీక స్నానానికి ఎంతో విలువ ఉంటుంది. ఎందుకంటే మనని పట్టి పీడిస్తున్న దరిద్రాలు, మనం ఆవహించిన నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా, నరుల ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి కార్తీక స్నానం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు స్నానం చేయడం వలన నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుందన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నలుపు రంగు వస్త్రాలు ఈరోజు వేసుకోకూడదు. ఇంకా మిగతా రంగులో వస్త్రాలు ఏవైనా సరే వేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక అమావాస్య మనం శనేశ్వరుడికి కూడా ప్రత్యేకించి నమస్కరించుకోవాలి. మీరు తినేటప్పుడు అన్నంలో మొదటి ముద్ద కాకికి పెట్టి ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అనే యొక్క మంత్రాన్ని 3 సార్లు పఠించి కాకికి ఒక ముద్ద అన్నం పెట్టినట్లయితే కనుక మీరు అనుభవిస్తున్న శని దోషాల నుంచి చాలా వరకు కూడా బయటపడవచ్చు.
అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి శివాలయంలో 365 ఒత్తులు గతంలో మీరు అంటే ఈ యొక్క నెలలో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మిగిలిన సోమవారాల రోజు చాలామంది వెలిగించుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు వెలిగించుకోని పక్షంలో కార్తీక అమావాస్య రోజు కూడా మీరు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఈరోజు ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఉపవాసం ఉన్నవారు సాయంత్రం పూట 365 ఒత్తులు శివాలయం ప్రాంగణంలో వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం లేని వారు మాత్రం ఉదయం సమయంలో భోజనం తినకముందే 365 ఒత్తులనేవి వెలిగించుకోవాలి. ఈరోజు శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం, శనేశ్వరుడికి ఇష్టమైన నువ్వులు బెల్లం కలిపి నైవేద్యాన్ని సమర్పించడం, పితృదేవతలకు తర్పణాలు అర్పించడం కూడా ఎంతో పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం అంటే మనకి భోళాశంకరుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీరు ఒకవేళ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు శివుడి పార్వతి చిత్రపటాన్ని చక్కగా మీరు అష్టపద్మాలతోటి అంటే 8 రకాల పుష్పాలతోటి శివుడికి ఇష్టమైన పువ్వులు తెల్ల జిల్లేడు, బిల్వదళం, అంతేకాకుండా శంఖ పుష్పాలు, తెల్ల మల్లె పూలు, సన్నజాజులు, విరజాజులు, ఇలా మీ దగ్గర ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతోటి శివుడి యొక్క చిత్రపటాన్ని, శివకేశవుల యొక్క చిత్రపటాన్ని, లక్ష్మీదేవిని, ఇలా మీ యొక్క దేవుని మందిరంలో ఉన్న ప్రతి చిత్రపటాన్ని కూడా అలంకరించుకోండి. ఇక మన మందార ఆకు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మందారం ఆకుకి, మందార చెట్టుకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. సాక్షాత్తు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మందార చెట్టు ఉంటే గనక లక్ష్మీదేవి మనకి ఇంట్లో ఉన్నట్టే లెక్క. ఎవరి ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ చెట్టు నిండా కూడా పువ్వులు పూసినట్లయితే మన ఇంట్లో సంతోషాలు అంత నిండుగా ఉంటాయని చెప్పి అర్థం. అంతేకాకుండా మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పే అని అర్థం. అంతేకాకుండా మనకి ఏవైతే ముఖ్యమైన పనుల మీద బయటకి వెళ్ళేటప్పుడు మందారం చెట్టును తాకి గనక వెళ్ళినట్లయితే మనం అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. కాబట్టి మందారం చెట్టును మనం దేవతా వృక్షంగా భావించాలన్నమాట. కాబట్టి ఇందులో ఉండే ఆకులు కానీ పువ్వులు కానీ ఎంతో పవిత్రమైనవి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు సంధ్యా సమయంలో పెట్టే దీపానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా మనం ఉదయం పూట చేసుకునే దీపారాధన కంటే కూడా సంధ్యా సమయంలో చేసుకునే దీపారాధనకు లక్ష్మీదేవి యొక్క వారి ఇంట అడుగు పెడుతుంది. ఎందుకంటే అమావాస్య రోజు సాయంత్రం సమయంలో అంటే సంధ్యా సమయంలో ఆ తల్లి గడప గడపను కూడా తిరుగుతూ ఎవరి ఇంట్లో అయితే ప్రశాంతకరమైన వాతావరణం ఉంటుందో, ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల కన్నీరు కార్చకుండా ఉంటుందో, ఎవరి ఇంట్లో అయితే గొడవలు పడకుండా ఉంటారో, ఎవరి ఇంట్లో అయితే ప్రశాంతత ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాకుండా ఇంటి వాకిలి అందంగా ఎవరి గుమ్మం అయితే అలంకరించి ఉంటుందో ఆ ఇంట కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ప్రత్యేకించి ఉపవాసాలు ఉండేవాళ్ళు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో రావి చెట్టు కింద ఒక చెంబడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి పూజ చేసుకొని రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని వెలిగించుకోవడం వల్ల కూడా మీకున్నటువంటి కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద కూడా ఒక చెట్టు నీళ్లు పోసి కాస్తంత పసుపు కుంకుమ వేసి బియ్యపిండితో ముగ్గు వేసి గౌరమ్మని చేసుకొని ఆ యొక్క గౌరమ్మ ముందు కూడా మీరు ఆవు నేతితో కూడా దీపారాధన చేసుకోవడం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ అమావాస్య రోజు చేసే స్నానానికి కానీ, చేసే పరిహారానికి కానీ, పెట్టే దీపానికి కానీ, చేసే అభిషేకానికి కానీ 1000 రెట్ల ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే గనక ఈ యొక్క అమావాస్య రోజు సంధ్యా సమయంలో ఉపవాసం ఉన్నవారండి, ఎందుకంటే భోజనం చేసిన తర్వాత అభిషేకం చేయకూడదు కాబట్టి ఉపవాసం ఉన్నవారు మాత్రం శివుడికి పాలతోటి కానీ, పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, పంచదారతో కానీ, అన్నంతో కానీ, ముఖ్యంగా అన్నంతో కానీ అభిషేకం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల కర్మ పాప దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి ఆరోగ్యంతో పాటు చేస్తున్న పనులలో వృత్తి అనేది లభిస్తుందన్నమాట. ముఖ్యంగా ఈరోజు కుదిరినట్లయితే ప్రతి ఒక్కరు కూడా శివాలయంలో అన్నాభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. దీని వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అయితే ఈరోజు మీరు మందార ఆకుతో చేయాల్సిన పని ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు మీరు రాత్రి 11 గంటల లోపు 12 గంటల లోపు అయితే ఈ వీడియో అయితే మీ కంట పడింది అంటే గనక నిజంగా అదృష్టమేనండి. ఏమీ లేదు, చక్కగా మీరు ఇంట్లో పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత అంటే 6 గంటల కల్లా మీరు సంధ్యాదీపం పెట్టుకుంటారు. అదేవిధంగా గడప ముందు కూడా ఇరువైపులా కూడా మంచిగా మీరు 2 దీపాలను పెట్టుకోండి ముగ్గు వేసుకొని. తర్వాత మీరు మంచిగా ఈ యొక్క మందార చెట్టు ఇంట్లో ఉన్న, ఇంటి బయట ఆవరణంలో ఉన్నా కానీ మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మొదటిగా మందార చెట్టుకు ఒక చెంబెడు నీళ్లు పోసి నమస్కరించుకోండి. ఈ విధంగా నమస్కరించుకున్న తర్వాత కాస్తంత పసుపు కుంకుమ వేసి మంచిగా మీరు పూజ చేసుకోండి. కుదిరితే ఒక దీపాన్ని కూడా పెట్టుకోండి. ఒకవేళ మేము పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే వదిలేసేయండి. నమస్కరించుకొని చక్కగా 3 ప్రదక్షిణలు అయితే చేసి శుభ్రంగా ఉండే మందారం ఆకునైతే ఒకటి తీసుకోండి. ఆ ఆకుకి బెజ్జాలు కానీ లేదంటే పురుగు తిన్నట్టు కానీ మందారం చెట్టుకు తెల్లగా బంగ తెగుల్లాగా వస్తూ ఉంటుంది. అలా తెగులు ఉన్నది కానీ తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మంచిగా శుభ్రమైన ఆకును మాత్రమే తీసుకోండి. తర్వాత మీరు 2 మందారం ఆకులు తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటిని లోపలికి తెచ్చి నీట్గా నీటితో కడగండి. తర్వాత గడపకి రెండు పక్కల కూడా ఆ యొక్క మందారం ఆకులను పెట్టి మంచిగా దాని మీద కాస్తంత రాళ్ళ ఉప్పును వేయండి. ఆకుల మీద ఇరు పక్కల కూడా ఆ రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకోండి. అది కూడా పచ్చటి రంగులో ఉండాలి నిమ్మకాయలు. ఆ నిమ్మకాయని అడ్డంగా కాదు నిలువుగా చీలబడినట్టు అంటే నిలువుగా కోయండి. తర్వాత ఒక నిమ్మ బద్ద మీద పసుపుని రాయండి. మరొక నిమ్మ బద్ద మీద కుంకుమను రాయండి. తర్వాత ముద్ద కర్పూరం పెట్టండి 2 నిమ్మకాయల మీద. పెట్టిన తర్వాత ఆ ముద్ద కర్పూరం బిళ్ళల్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగించడం వలన మీకు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. బయట నుంచి ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే నరదిష్టి, ఇంట్లో వారి మీద ఉండే నరదిష్టి, ఇంట్లో ఏవైతే దుష్ట శక్తులు చెడు శక్తులు మిమ్మల్ని అతలాకుతలం చేస్తున్నాయో, మీకున్నటువంటి దరిద్రపు సమస్యలు ఏవైతే ఉన్నాయో, అవి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీ ఈ యొక్క నిమ్మకాయ మందారం ఆకు ఆ యొక్క వెలిగేటప్పుడు వచ్చే ఆ అగ్ని, ఆ యొక్క రాళ్ళ ఉప్పు ఇవంతా కూడా పూర్తిగా లాగేసుకుంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కూడా చాలా చిన్న పరిహారం అండి. దీనికి ఏమీ లేదు. 2 మందారాకులు మనకెటు మందారాకులు ఫ్రీగానే, ఉప్పు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, కర్పూరం ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటుంది. ఒక నిమ్మకాయ ఒక్కటి ఇంట్లో ఉంటే చాలండి. ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మీరు చేసుకోకముందు మీ జీవితం ఎలా ఉంది, చేసుకున్న తర్వాత ఎలా ఉంది అని చెప్పేసి మీరే గమనిస్తారు. చేసుకున్న తర్వాత ఎలా ఉంది అని చెప్పి మీరే గమనిస్తారు. ఇది ప్రతి అమావాస్యకు కూడా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సిన పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఇక అంతేకాకుండా మీ దగ్గర ఇంకా శక్తి ఉంటే గనక రాత్రి 12 గంటల లోపు బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ బూడిద గుమ్మడికాయని తీసుకొని దాని మీద కూడా ముద్ద కర్పూరపు బిళ్ళను వెలిగించి దాన్ని మీరు ఇంటి బయట శాంతం గేటు బయటకు వెళ్ళిపోయి కుడి చేతి వైపు ముందుకు ఫస్ట్ ఎడమ చేతికి 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి గట్టిగా కింద రోడ్డుకేసి కొట్టండి. అది ముక్కలు ముక్కలు అయిపోవాలన్నమాట. దీనివల్ల కూడా నరదిష్టి అనేది చాలా వరకు కూడా తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా హారతి కర్పూరాన్ని నిప్పుతోటి మీరు దిష్టి తీసేసుకోవడం, ఎర్ర నీళ్ళు తిప్పేసుకోవడం ఇలా అమావాస్య రోజు తప్పనిసరిగా చేసుకోండి. అంతేకాకుండా కలబందతోటి రాత్రి 12 గంటలలోపు ఇంట్లో ఏ విధమైన పరిహారం చేయాలి అనేది నేను ఒక వీడియో తీసి పెట్టాను. ఆ వీడియో మీకు ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, దాన్ని కూడా ఓపెన్ చేసి చూడండి. ఇది కూడా చాలా శక్తివంతమైనది. ఈ పరిహారం యొక్క చేసుకున్నది మీకు ఇంట్లో 2 రోజులు అంతే ఉంచుకోవాలి. దీనివల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా వెళ్ళిపోయి ఇల్లంతా కూడా పాజిటివ్తో నిండిపోతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్యను మిస్ చేసుకోకుండా చేసుకోండి. కనీసం నిమ్మకాయ పరిహారమైనా కానీ మందారం ఆకుతో చేసుకునేది తప్పకుండా చేసుకోండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.